ఏ వార్డుకు పోయినా విపరీతమైన ప్రజాదరణతో మా ప్రచారం కొనసాగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ మళ్ళీ గెలవాలి, న్యాయం నిలబడాలని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో కోరుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవరూ కాపాడలేరనే భయము, ఆందోళన కూడా ప్రజల్లో ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ఒక అరాచక పరిపాలనను చూశారు, అభివృద్ధి లేని దుష్టపాలనను అనుభవిస్తూ ఉన్నారు. అందువల్లే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, భావితరాలు కూడా ఈ రాష్ట్రంలో బతకగలగాలంటే, మెరుగైన వేతనాలు రావాలంటే, ఉద్యోగ అవకాశాల కల్పన జరగాలంటే, పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలంటే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలి. ఆయన అయితేనే బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, దళితులకు, మైనార్టీలకు అందరికీ కూడా న్యాయం జరుగుతుందని ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో జరుగుతున్న ఎన్నికల్లో మా సూపర్ సిక్స్ పథకాలు కూడా బ్రహ్మాండంగా ప్రజల్లో ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలని సామాన్యులు సైతం ఈరోజు అనుకుంటా ఉన్నారు. కాబట్టి మా గెలుపు నల్లేరు మీద నడకలాగానే ఉంటుంది. అదే సందర్భంలో రాయదుర్గం నియోజకవర్గం నుంచి ఈసారి ఎన్నికల్లో నా ప్రత్యర్థి మెట్టుగోవిందరెడ్డి పైన యాభై వేల పైచిలుకు మెజార్టీతో విజయం సాధించాలనేది నా లక్ష్యం. నా లక్ష్య సాధనలో నాకు లభిస్తున్న ఈ ప్రజాదరణను చూసిన తర్వాత ఖచ్చితంగా లక్ష్యాన్ని సాధిస్తానని నేను నమ్ముతా ఉన్నా.